హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఇక్కడికి ఎక్కువ దేశపెద్దులు వస్తుంటాయి. ఏం చెప్పినావునా?
1.80 చెప్తున్నాను.
1.80. ఎవరు మంది? పుట్టపర్తి.
1.80.
ఏం చెప్పినావునా? 1.90. పళ్ళు? ఆరు పళ్ళు. ఎవరు మంది? వచ్చారు. సెల్ నెంబర్ చెప్పు. 9347315613.
1.20 1.30.
1.30 కాదు చెప్తాను, 1.45.
అదే ఏం 50 చెప్పాను, తప్పేముంది? మళ్ళా మళ్ళా ఐదు తక్కువ ఎందుకు?
నేనే 50 చెప్తాను, 40.
అదే.
ఏం చెప్పినావునా?
1.25 అన్న.
1.25. ఎవరు మంది? గోరంట్ల. పళ్ళైనాయా? ఇంకా కడమలేనా? ఏం చెప్పినావునా? 1,56,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు బళ్ళు.
పెద్ద సైజు దేశ పెద్దలు. ఏం చెప్పినావునా?
1.50 అన్న.
1.50. ఎక్కడ నుండి వచ్చినారా?
కళ్ళందరూ.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతారు.
ఎంతకు?
20 అడుగుతారు, 1.20.
1.20 కడుతున్నారా? మరి ఎంతకైతే ఇస్తావు?
28, 26 అట్లా ఇద్దాం అనుకో.
30 లోపల. ఏం చెప్తావునా?
1.40.
1.40. ఎన్ని పళ్ళుతున్నాయి?
తగులుతున్నాను.
కడపల్లో. ఏమన్నా అడుగుతున్నారా?
అడతానన్న 1.20 అంటాను.
1.20 దాకా. మరి ఎంతకైతే ఇస్తావు?
25, 26 అంటాను.
బాగుతాయా పనికి?
బాగోదు.
సెల్ నెంబర్ ఏమన్నా?
97 01 27 55
97 01 27 55
01.
01. ఎవరైనా ఫోన్ చేసి చెప్తావా మరి?
చెప్తాను.
ఏం చెప్తున్నావు తమ్ముడు?
1.50.
1.50. ఎవరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. వ్యాపారం రైతా?
రైతులేనా? వ్యాపారం.
నువ్వు వ్యాపారం నువ్వు చేస్తావా?
వ్యాపారమేనా?
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
అడుగుతానన్నా, పోతున్నారు. అడుగుతున్నారు, పోతున్నారు.
అదే పై ఎంత కడుతున్నారు? ఏం నవ్వుతావు? ఎంత కొన్నా తాత?
1,13,000.
1,13,000. ఎవరు మంది?
అలా రేపు ఎవరు చెప్పినా ఇస్తే ఏంటి?
1,13,000 కొన్నారు. ఎవరు?
పందుకుంటా వజ్రకరూరు దగ్గర.
వజ్రగిరి పందికుంట. 1,13,000 కొన్నావు. ఎంత చెప్పినారు ఫస్ట్?
1.25 చెప్పిన.
1.25. 1.13కు మాట్లాడుకున్నావు. బావదాయన
ఎట్లా మనం ఎంత చెప్తే వెళ్తా కానీ బండికేం పర్వాలేదు, బాగానే పోతుంది.
కట్ల బండి ఇప్పుడు.
ఏం చెప్తావు అన్న? 160.
160 చెప్తున్నా.
యావరు మంది?
మా పుట్టపర్తి పెడపల్లి మాది.
పుట్టపర్తి. బావతాయా?
బాగోతాను.
ఏం పేరండి మీరు?
భాస్కర్ రెడ్డినా.
భాస్కర్ రెడ్డి. ఫోన్ నెంబర్ రేపు 9573233170.
9573233170.
ఎవరైనా ఫోన్ చేసి పట్టిస్తావు కదా.
పట్టిస్తానా.
ఏం చెప్పినావునా?
140 చెప్పినా.
140. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు, ఇది ఆరు.
అది రెండు, ఇది ఆరు పళ్ళు.
కాదు కాదు, నాలుగు, ఇది ఆరు.
ఎవరు మంది?
ఏడు ముక్కలు.
వీడప్పుడు కల్లా ఆడుతున్నారా? ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు 1.5.
1.5 కట్ల. మరి ఎంతకైతే ఇస్తావు?
తీసుకుంటున్నారు వీడియో నాన్న ఏమంట?
ఎంత ఇస్తావునా?
1.20 కట్టేసాను.
1.20కి అయితే ఇస్తావు. బావదాయ పనికి?
బాబా. ఎవరు?
ఏం చెప్పినావునా?
1.16 చెప్పిన.
1.16. ఎవరు?
మాదా బాగేపల్లి. బాగేపల్లి.
బాగేపల్లి, గవర్నమెంట్ సైడ్. అడుగుతున్నారా ఎంతకన్నా? ఎంత కడుతున్నారు? లక్ష లోపల.
పోరాలి.
ఏం చెప్తావు?
150.
150. ఎవరు మంది?
బూచేపల్లి. బూచేపల్లి.
బూచేపల్లి. ఎక్కడది?
గోరంట్ల.
అడుగుతున్నారా? ఎంత కడుతున్నారా?
అడుగుతాను. 28 అడుగుతాను.
128కి. ఎంతకైతే ఇచ్చాం అలా?
35 అయితే.
135కి ఇచ్చావు. బావదాయి పనికి?
హలో 1,06,000 రావు.
ఏం చెప్పినావునా?
1.25.
125. ఎవరు మంది?
గోరంట్ల.
పర్లే పాంపర్లే.
అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నా?
అడుగుతున్నారు 10,000కి.
110కి. ఏం చెప్తున్నా పెద్దయ్య?
190 చెప్పిన. 190.
190. ఎవరు ఉంది?
రామరసపల్లె.
రామరాజుపల్లె. కేశపల్లి రామరాజుపల్లె.
ఏ రామరసపల్లె?
బండసుల, బండసుల రామరాజుపల్లె.
ఎవరు?
నా సింగొండపల్లి. అడుగుతున్నారా ఎంతకన్నా? ఎంత కడుతున్నారు కదా పెద్దయ్య?
నేను 160 తిరిగినావు.
160కి. ఏం చెప్పినావునా?
2.20.
220. 220. పళ్ళు?
ఆరు బల్ల.
ఆరు పళ్ళు. ఎవరు గొర్రెంట్లా? అవునే, గొర్రెంట్లనా?
ఆరు బండ్ల రెండు.
ఏం చెప్తావునా?
1.5.
1.5. ఎవరు మంది?
మంది దర్గొండ.
కాడు మరినాయి? కాడు మరినాయా?
లేదు, ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. కాడు పనికి పోతాయా?
పోతాయి.